హాయ్ ఫ్రెండ్స్, ఈయన పేరు ప్రకాష్ అండి. మా గల్లీలో డెడ్ ఎండ్లో చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది.
सरवर भाई, यहाँ पर मारवाड़ी गली सोनिया अपन लाइन के ने पूरे झाड़ा काट ले रहे, देखो यहाँ।
ये गैर कानूनी है भाई। वो झाड़ा झाड़ा इंपॉर्टेंट है ना। अच्छे झाड़ा काट दे रहे, अच्छे झाड़ा झाड़ा काट दे रहे आए भी नहीं। उससे झाड़ से किसको डिस्टर्बेंस है ना, कुछ भी नहीं है। हाँ, पोल्यूशन वोल्यूशन तो सेफ रहता। वो झाड़ा काट दे तो पोल्यूशन का को मालूम होना क्या क्या बेस पे लोग परमिशन दिए, डिपार्टमेंट मिसगाइड करके दिए सो ये।
సతనా సతనా, నమస్తే అన్న. ఇక్కడ మార్వాడి గల్లీ సోనియా అపార్ట్మెంట్ లైన్లో చెట్లన్నీ కొట్టేస్తున్నారు. ఎట్లా, ఎందుకు, ఎవరు అధికారం ఇచ్చారు వీళ్ళకి?
ఎవరు ఇచ్చారేమో, వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చింది, వాళ్ళు ఇచ్చారు అని చెప్పి చెప్తారు. ఆ చెట్లు కొట్టేయొద్దు అని చెప్పి కూడా గవర్నమెంట్ చెప్తుంది. వీళ్ళు కొట్టేస్తారు, మన్మానే చేస్తారు వాళ్ళు.
ఎవరైనా ప్రకాష్ ఆయన పేరు ఏం? చాక్లెట్ కంపెనీ ఆయన చేస్తుండ అదంతా అలా ఉన్నారు.
ఆయననే.
ఆయన.
నేను స్టార్టింగ్లో చూపించిన అతని పేరు ప్రకాష్ అండి. ఆయన ఈ గల్లీ లోపల డెడ్ ఎండ్లో అనేది చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది. అండ్ చాలా పెద్ద పెద్ద గోడౌన్స్ అయితే ఉన్నాయండి. నంబర్ ఆఫ్ గోడౌన్స్ ఉన్నాయండి అసలు. అది కూడా రెసిడెన్షియల్ ఏరియాలో. వాళ్ళ వెహికల్స్ వెళ్ళడానికని ఇంటి ముంగట పెంచుకున్న చెట్లను కూడా నరికేస్తున్నాడు అండి. గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందా అండి ఇలా చెట్లు నరికేయమని చెప్పి? ఇంటి ముంగట చెట్లు పెంచమని చెప్తుంది కానీ ఇలా నరకమని చెప్పట్లే కదా. ఇతనైతే గవర్నమెంట్ మిస్గైడ్ చేసి మరీ పర్మిషన్స్ తెచ్చుకొని ఇట్లా ఇల్లీగల్ పనులు అయితే చేస్తున్నాడండి. ఇప్పుడు చూడండి, మేము ముంగటనే ఇంత హెవీ వెహికల్స్ అవుతున్నాయి. మొత్తం పెద్ద పెద్ద ప్లైవుడ్ గోడౌన్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ, అది కూడా రెసిడెన్షియల్ ఏరియాలో. ఇది వచ్చేసి మనకి సోనీ బిల్డింగ్, మార్వాడి గలీ, సీతారాంబాగ్, hyderabadలో ఉందండి. ఇది మీ అందరికీ ఫేమస్ అయిన లింగయ్య ఇడ్లీకి నియర్ బైలో ఉంటుంది. అండ్ సీతారాంబాగ్ టెంపుల్ ఏదైతే ఉందో ఫేమస్ టెంపుల్, అక్కడ నియర్ బైలో ఉంటుంది. అండ్ వీలైనంత వరకు షేర్ చేయండి మొత్తం వీడియోని. Thank you so much.